Hello, welcome to our R C media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా మూడు గంటల పది నిమిషాలకు తిరుపతి టమాటా మార్కెట్ నుంచి అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఇక తిరుపతి టమాటా మార్కెట్లో డిఎస్ఆర్ టమాటా మండి ఓనర్ సురేష్ రెడ్డి గారితో ఫోన్ ద్వారా ధరల వివరాలు, ఖచ్చితమైన ధరల వివరాలు కనుక్కొని మీకు అందిస్తున్నాము. ఇక డైరెక్ట్ రైతు సోదరులారా, డైరెక్ట్గా మనం టమాటా ధరలోకి వెళ్దాము. మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ వచ్చి ఇరవై ఎనిమిది కేజీల బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేస్తారు. ధరలు అయితే నిన్న మాదిరినే ఈరోజు కూడా కొనసాగాయి. ఏమాత్రం పెద్ద తేడా అనిపించలేదు. నిన్న దిగిన ధరలు ఈరోజు దిగాయి. సూపర్ టాప్ ఐటమ్స్ అయితే ఏడు వందల రూపాయల వరకు ధర పలికింది ఈరోజు. ఆరు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఏడు వందల రూపాయల వరకు ధర పలకడం విశేషం. ఇక మీడియాలు, మిక్సింగ్లు, క్లాస్ ఐటమ్స్ తెలుసుకునే ముందుగా వీడియోను లైక్ చేయడం మర్చిపోదండి ఫ్రెండ్స్. వీడియోను బాగా చూస్తున్నారు, వ్యూస్ బాగా వస్తున్నాయి, కానీ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. వీడియోను లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇక లో క్వాలిటీలు ఎత్తుకుంటే ఈరోజు వంద రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, మూడు వందల రూపాయల వరకు ధర పలికాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు అయితే మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, ఐదు వందల రూపాయల వరకు ధర పలికాయి. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే ఐదు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందలు, ఏడు వందల రూపాయల వరకు ధరలు పలికాయి. ఎక్కువగా మనం రైతులు గమనించాల్సింది యావరేజ్ రేట్లు ఎంత వెళ్ళాయి అనేది గమనించాలి. ఏ తిరుపతిలో యావరేజ్ రేట్స్ ఈరోజు వచ్చి ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు ఎక్కువ ధరలు పలికాయి. ఇక సూపర్ టాప్ ఐటమ్స్ అయితే ఈరోజు Tirupati market top rate seven hundred rupees only. ఇక వంకాయ ధరల రైతుల సౌకర్యార్థం చెన్నై Rc media టమోటా లింక్స్లో వంకాయ ధరలు అక్కడి మార్కెట్ నుంచి డైరెక్ట్గా కనుక్కొని అందిస్తున్నాము. ఎవరైనా ధరలు తెలుసుకోవాలంటే ఆ వీడియో ఓపెన్ చేసి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you for watching R C media. Thank you.